సంయుక్త కిసాన్ మోర్చా సారథ్యంలో ఈరోజు గుంటూరులో ధర్నా జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ అనుకూల వ్యవసాయ విధానాలు విడనాడాలని, అన్ని పంటలకు మద్దతు ధరలు గ్యారంటీ చేయాలని, రైతు రుణమాఫీ చట్టాన్ని తీసుకురావాలని, ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతులకు నూతన చట్టాన్ని తీసుకురావాలని, రైతుల రుణాలు మాఫీ చేయాలని, national framework of market policy చట్టాన్ని రద్దు చేయాలని, ఆంధ్రప్రదేశ్లో విద్యుత్కు బిగిస్తున్న స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని కోరుతూ ఈ ధర్నా జరిగింది. ధర్నా కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు, రైతు సంఘాల సమన్వయ కమిటీ కన్వీనరు వడ్డే శోభనాద్రి విశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్ష కార్యదర్శులు వి కృష్ణయ్య, కె ప్రభాకర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఢిల్లీలో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలోనే కాకుండా మీకు గుర్తుందో లేదో, మనం 2018 నుంచే All India Kisan Sangharsh Coordination Committee అనే సంస్థగా 230 సంఘాలు వాళ్ళు కలిసి మనం కార్యక్రమం తీసుకుంటూ వస్తున్నాం. vijayawada లో సిద్ధార్థ అకాడమీ ఆడిటోరియంలో కూడా చాలా పెద్ద సమావేశం జరిగిన విషయం కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఆ రోజు నుంచి కూడా మన ప్రధానమైన డిమాండు రైతు పండించే పంటలన్నిటికీ కూడా సమగ్ర పంటల ఉత్పత్తి వ్యయానికి 50% కలిపి చట్టబద్ధ ఎంఎస్పి ధర ప్రకటించండి. అలా చేసినప్పుడు మాత్రమే రైతుకు న్యాయం జరుగుతుంది, అతను ఆత్మగౌరవంతో నిలబడగలుగుతాడు, తన కుటుంబ అవసరాలు తీర్చుకోగలుగుతాడు అని చెప్పి కోరుతూ ఉంటాం. అట్లాగే రైతులు ఏనాడు కూడా తీసుకున్న అప్పు ఎగ్గొట్టే మనస్తత్వం ఉండదు. 16 నుంచి 22 వచ్చేటప్పటికి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆనాడు వ్యవసాయ మంత్రిగా ఉన్నటువంటి రాధామోహన్ సింగ్ అనే ఆయన మోడల్ బిల్లుల్ని ప్రవేశపెట్టాడు. రైతులు కొందరు కొన్ని సంఘాలతో, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించి అగ్రికల్చర్ మార్కెట్ యార్డులను ఇంకా బలోపేతం చేసి రైతులకు మెరుగైన ధర వచ్చి వాళ్ళకి ఆదాయం పెరిగేటట్టుగా కొన్ని చేశాడు. పార్లమెంట్లో నిర్మలా సీతారామను ఆ రాధామోహన్ సింగ్ పెట్టినటువంటి ఆ రెండు బిల్లుల్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తే మేము అదనంగా డబ్బు ఇస్తాం మార్కెట్ యార్డులు ఇంకా అభివృద్ధి చేసుకుంటానికి అని చెప్పింది. కానీ కోవిడ్ వచ్చిన తర్వాత, సంపూర్ణ లాక్డౌన్ పెట్టిన తర్వాత ఎవరు రోడ్డు మీదకి రాని పరిస్థితుల్ని చూసుకొని సందట్లో సర్వేమియా అని చెప్పి ముఖేష్ అంబానీ ఆఫీసు నుంచి వచ్చినటువంటి 3 నల్ల వ్యవసాయ చట్టాలని ప్రవేశపెట్టాడు నరేంద్ర మోడీ.
కానీ
ఆ దేశాల నుంచి పెద్ద ఎత్తున 10,000 కోట్లకి ఈ 8 నెలల్లో పత్తి దిగుమతి చేశారు. ఇదేనా ప్రపంచీకరణ అంటే? ఇదేనా ప్రపంచీకరణ అంటే? ఇక్కడ రైతుల్ని సచ్చేతికి చేయటమా? ప్రభుత్వం బాధ్యత లేదా? దాన్ని దీన్ని ఎలా సమన్వయం చేయాలి? ఫస్ట్ ఈ రైతులు కాపాడాలి. ఈ రైతులకి కేంద్ర ప్రభుత్వం కాటన్ కార్పొరేషన్ ఇచ్చినటువంటి ఆ కనీస మద్దతు ధర ప్రకారం కొనాలి, బాధ్యత వాళ్ళది. ఆ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకొని చేయించాలి. అదే కాదు, ఈరోజు చూస్తే పత్తికి సంబంధించి మనం అమెరికాకి ఎగుమతి చేసేటువంటి బట్టల్లో 60% బట్టలు కాటన్తో కూడుకున్న బట్టలు, కాటన్తో కూడుకున్న మన బట్టలు అమెరికాకి మనం ఎగుమతి చేస్తున్నాం. అమెరికా మొత్తం కొంటున్న దాంట్లో 10% మనమే, చైనా వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉంది. మరి ఆ విధంగా మనం ఇంత ఎగుమతి చేస్తుంటే చైనా తోటి నిన్న కేంద్ర మంత్రి ప్రకటించిందంటే 0 for 0. Vadde గారు చెప్పాలి, ట్రేడ్ ఒప్పందం ఎలా ఉండాలంటే 0 for 0 అంటే ఏంటో మాకు తెలియదు. 0 for 0 అంటే 2% నుంచి 32% దాకా ట్యాక్స్ పెంచుదామని చెప్పి అతను ప్రకటించాడు అమెరికన్ ప్రెసిడెంట్. మన ప్రభుత్వం ఏంటంటే నిన్న విడుదల చేసిన దాంట్లో ఆర్టికల్లో 0 for 0 అంటే నువ్వు 0 ట్యాక్స్ వేస్తే మేము 0 ట్యాక్స్ వేస్తామనా? మరి దాన్ని తెలియదు నాకు సరిగ్గా, పెద్దలు ఐఏఎస్ ఉన్నా అందరూ చెప్పారు. అంటే వాళ్ళు నిన్ను బుల్లెట్ పెట్టి కాలుస్తానని చెప్పి ఎదురొస్తుంటే నువ్వు నమస్కారం పెట్టి జీరోలాగా మారిపోతున్నావు అని చెప్పి అనిపిస్తుంది, మనకు అనిపిస్తుంది అట్లా. అందుకని ఈ రకంగా అమెరికాకి అవసరమైన మందులు 20
ఢిల్లీలో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలోనే కాకుండా మీకు గుర్తుందో లేదో, మనం 2018 నుంచే All India Kisan Sangharsh Coordination Committee అనే సంస్థగా 230 సంఘాలు వాళ్ళు కలిసి మనం కార్యక్రమం తీసుకుంటూ వస్తున్నాం. vijayawada లో సిద్ధార్థ అకాడమీ ఆడిటోరియంలో కూడా చాలా పెద్ద సమావేశం జరిగిన విషయం కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఆ రోజు నుంచి కూడా మన ప్రధానమైన డిమాండు రైతు పండించే పంటలన్నిటికీ కూడా సమగ్ర పంటల ఉత్పత్తి వ్యయానికి 50% కలిపి చట్టబద్ధ ఎంఎస్పి ధర ప్రకటించండి. అలా చేసినప్పుడు మాత్రమే రైతుకు న్యాయం జరుగుతుంది, అతను ఆత్మగౌరవంతో నిలబడగలుగుతాడు, తన కుటుంబ అవసరాలు తీర్చుకోగలుగుతాడు అని చెప్పి కోరుతూ వచ్చాను.
అట్లాగే రైతులు ఏనాడు కూడా తీసుకున్న అప్పు ఎగ్గొట్టే మనస్తత్వం ఉండదు. కానీ
వేదిక మీద ఉన్నటువంటి రైతు సంఘం నాయకులకు, రాష్ట్ర ఎస్కేఎం నాయకులకు, ఇతర ప్రజా సంఘాల నాయకులకు, అదేవిధంగా ఈరోజు ఎస్కేఎం పిలుపులో భాగంగా ఈ ధర్నాకి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి రైతు సోదరులకు, రైతు కూలీలకు, గిరిజనులకు, గిరిజన సోదరులకు అందరికీ కూడా.